హాయ్ హలో అండి, welcome to kitchen corner. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు వంకాయ గ్రీన్ పీస్ టొమాటో కర్రీ. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి.
ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ వంకాయ. దాన్ని తయారు చేయడానికి కొద్దిగా టమాటా తీసుకున్నాను. ఒక టమాటో బాగా తరిగి పెట్టుకున్నాను సన్న సన్నగా. ఇది కరివేపాకు, ఇది నువ్వులను బాగా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టాను. ఇక్కడ పచ్చిమిరపకాయలని 3 తీసుకొని బాగా కచ్చా పెక్కగా దంచాను. ఇక్కడనేమో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను. వంకాయలు సన్న ముక్కలు కోసి పెట్టాను. ఆలు ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక పెద్ద వంకాయ తీసుకున్నాను. ఆలుగడ్డలు ఒక ఆలుగడ్డ తీసుకొని దాన్ని సగం సగం పొట్టు తీసాను, మొత్తం తీసేయలేదు పొట్టు. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను.
స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఈ తీసుకున్న ఆయిల్లో మనం ఇప్పుడు వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. వంకాయలు రంగు మారకుండా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, చిటికెడు ఉప్పు వేస్తున్నాను. వీటిని కొద్దిగా ఎర్రగా వేగనీయాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా ఎర్రగా ఫ్రై చేస్తున్నాను.
వీటిని బాగా ఎర్రగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ కారం వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను. వీటిని బాగా కలుపుకుంటున్నాను. ఇవి కాస్త మగ్గనివ్వాలి.
ఇప్పుడు దీంట్లోకి కాస్త ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు చూసి వేసుకోవాలి. ముందుగా మనం ఆల్రెడీ వంకాయలు ఉడికేటప్పుడు వేసాము. వంకాయలు నల్లబడకుండా కొద్దిగా చిటికడంత ఉప్పు వేసి వేయించాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఉప్పు అన్ని వైపులా కలిసేలా కలుపుకోండి. ఇవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఆలుగడ్డలు, వంకాయలు వేస్తున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నూనెలో ఆలు, ఉల్లిపాయ, వంకాయ అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం నువ్వుల పొడి వేస్తున్నాను. దీనిలో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. మన రెడీమేడ్ గరం మసాలా పౌడరే వేస్తున్నాను. దీన్ని ఇలాగే ఆయిల్ ఫ్రై చేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా వాటర్ చేర్చుకొని గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత వేసుకొని ఉడకనివ్వాలి దీన్ని. ఫస్ట్ మిశ్రమం కాస్త నూనెలో వేగిన తర్వాతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికి కొద్దిగా బఠానీ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లోనికి ఫ్రెష్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. దీన్ని మూత వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి.